Hello everyone, welcome back to my channel middle class ammayi. So ముందు వీడియోలో చెప్పినట్టు పుట్టెంటుకలు తీయాలని చెప్పిన కదా. సో ఫస్ట్ అయితే మా ఇంటి దేవుడు కొమురవెల్లికి అయితే స్టార్ట్ అయినాం. 4కి స్టార్ట్ అవుదాం అనుకున్నాం, బట్ ఇంట్లో పని అయ్యేసరికి 6 అయింది. 6కి స్టార్ట్ అయితే కొమురవెల్లి వెళ్ళేసరికి 9:30 అట్లా అయింది. సో ఫస్ట్ అయితే ఇంకా కొంచెం టిఫిన్ చేసేసి నైసీకి అయితే గుండు చేపిద్దామని వెళ్తున్నాము. సో నైసీ ఎంత ఏడుస్తుందో ఏమో అనుకున్నా, బట్ ఏడవలేదు, మంచిగా చేయించుకుంది గుండు. సో ఫస్ట్ అయితే మా తమ్ముడు అయితే పట్టిండు, అంటే మేనమామ పట్టాలి కదా ఎంటికలు, పుట్టెంటుకలు. సో అందుకే ఈ పుట్టెంటుకల్ని ఆయన పేపర్లో పడుతున్నాడు కదా, సో ఆ ఎంటుకలని గంగిరేగు చెట్టు ఉంటుంది కదా మల్లన్న టెంపుల్లో, సో అందులో ఏమన్నారు, నేను ఫస్ట్ టైం చూస్తున్నా. సో అందులో కుంకుమను పసుపు వేసి ఆ చెట్టు లోపల ఏమన్నాడు. సో ఇక్కడ చూడండి మన ఐసి మంచిగా చేయించుకుంది గుండు అయితే. కానీ ఇంకా స్నానంకి చేయించే వరకు బాగా ఏడ్చింది, అంటే చన్నీళ్ళు కదా, సో ఏడ్చింది. సో మేము అంతా నైసీకి గుండు చేపించి వచ్చేలోపు మమ్మీ వాళ్ళు అయితే బోనం వండిళ్ళు, అంటే బెల్లన్నమును పడి అన్నం, అంటే పసుపు అన్నం వండుతారు కదా, సో అదైతే ప్రిపేర్ చేసారు. మేము పోయేసరికి కొంచెం నేను ఇట్లా బొట్లు పెట్టడం నేర్చుకుంటున్నా, అంటే నాకు రాదు ఎక్కువ. సో ఇదే గంగిరేగు చెట్టు అంటే ఇక్కడే అన్నట్టు. ఇక్కడ పట్నాలు కూడా వేస్తారు, మల్లన్న పట్నాలు. సో ఆ గంగిరేగు చెట్టులో పుట్టెంటుకలు ఉన్నాయి కదా ఇందాక కట్టించింది, సో అందులో అయితే వేసినాం. సో ఇక్కడ చూడండి మా మల్లన్న పట్నాలు ఇట్లా వేస్తారు. సో మంచిగా జరిగింది దర్శనం కూడా, చాలా బాగా జరిగింది. సో ఇంకా కంటిన్యూషన్ ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూడండి.